Welcome to Metro Udayam News. నేడు మనం 5th Indian Open under 23rd athletics competition program ప్రాంగణంలో ఉన్నాము. జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఇవి జరుగుతున్నాయి, హనంకొండలో. మనతో పాటుగా Telangana state organising secretary Venkateshwar Reddy గారు ఉన్నారు. వారిని అడిగి ఈ కార్యక్రమాల గురించి వారి అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఇవి నిన్నటి నుంచి ప్రారంభమై జరుగుతున్నాయి కదా, ఇవి ఇవాళ వచ్చినటువంటి అథ్లెట్స్ కానీ వాళ్ళు కానీ కోచెస్ కానీ ఆల్ ఓవర్ ఇండియా నుంచి వచ్చినటువంటి అతిథులు, క్రీడాకారులు వాళ్ళు మన ఏర్పాట్ల గురించి ఎలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు?
మన ఈ మీట్ కండక్టింగ్లో టెక్నికల్ ఆస్పెక్ట్లో చూసినట్లయితే, దాన్ని మనం ట్రాక్ పరంగా చూసినట్టయితే స్టాండర్డ్ ట్రాకు, మంచి రికార్డ్స్ ప్రీవియస్ మీట్స్లో కూడా రావడం జరిగింది. Synthetic track are good condition and remaining equipment కూడా మనం బయట నుంచి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కు నేషనల్ మీట్స్లో ఉపయోగించినటువంటి ఎక్విప్మెంట్నే మనం హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఆ ఈవెంట్స్ తోటి కండక్ట్ చేస్తున్నాం. Officials and also qualified technical officials. మరో దీని తర్వాత photo finishing camera up to ఇప్పుడు వరల్డ్ లెవెల్లో ఏవైతే మనం టెక్నాలజీని ఉపయోగించి మనం రిజల్ట్స్కు కండక్టింగ్కు ఉపయోగిస్తున్నామో అదే స్టాండర్డ్లో మనం ఎక్విప్మెంట్ని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేసి దాని ద్వారానే రిజల్ట్స్ ఈవెంట్స్ కండక్ట్ చేసి రిజల్ట్స్ని డిక్లేర్ చేయడం జరుగుతున్నది.
And she is very much available in lane 5. And there they go. And there we could see S. Akshita in a great speed. And of course, lane number 3, Pranjali Patil of JSW gained in the last few hurdles and she finished on top.
Sir, అలాగే ఇప్పుడు telangana government కూడా క్రీడాకారులను ప్రోత్సహించడానికి పాఠశాల లెవెల్ నుంచి, స్కూల్ లెవెల్ నుంచి కాలేజెస్లో గవర్నమెంట్ తీసుకున్నటువంటి స్టెప్స్ కానీ వారికి ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఫెసిలిటీస్ కానీ మనకి నేషనల్ స్టాండర్డ్కి సరిపోతున్నాయా? ఇంకేమైనా వాళ్ళకి ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి వారికి ఏమైనా నిధులు కేటాయించి సౌకర్యాలు సమకూర్చాల్సినటువంటి అవసరం ఉందని మీరు భావిస్తున్నారా?
ఇప్పుడు గవర్నమెంట్ లాస్ట్ 2 months back ఒక ప్రోగ్రామ్ పెట్టి మన sports పాలసీని కూడా డిక్లేర్ చేయడం జరిగింది హైదరాబాద్లో. మరి అందులో చాలా అంశాలు చాలా బాగున్నాయి, కానీ ఇంకా ఇంప్లిమెంటేషన్కి రావడానికి ముఖ్యంగా గ్రాస్ రూట్ లెవెల్ నుండి పాఠశాలలో విద్యార్థులు ఎప్పుడైతే జాయిన్ అవుతారో బాలబాలికలు, వారికి గ్రాస్ రూట్ లెవెల్ నుండే మనం టాలెంట్ ఐడెంటిఫికేషన్ అనే స్కీమ్ తోటి తీసుకొచ్చి ఇప్పుడు sports స్కూలు మనం రన్ చేస్తున్నాం, కానీ ఇంకా సరిపడ 3 పాఠశాలలు మాత్రమే ఉన్నాయి స్టేట్లో. మరి వాటితోటి ఇంకా సంఖ్యను పెంచి క్రీడా పాఠశాలలు 4th class ఆ స్టాండర్డ్ నుంచే వాటిని పెంచుకొని టాలెంట్ను ఐడెంటిఫై చేసి ఆ ఎంపిక పోటీలు కూడా క్రీడా పాఠశాలకు చేస్తున్నాం. అదేవిధంగా అలా చేయడం మీద అక్కడ మనం ఆ స్థాయి నుంచి ఆ టాలెంట్ బయటికి రావడానికి అనేక పాఠశాలలు మనకు హై స్కూల్స్ ఉన్నాయి, అప్పర్ ప్రైమరీ స్కూల్స్, ప్రైమరీ schools కూడా మరి పీఈటీల రిక్రూట్మెంట్ కూడా ప్రతి పాఠశాల నుంచి ప్రైమరీ స్థాయి నుంచే విద్యార్థులకు పీఈటీ అవసరం అనేది ఉంటుంది. అక్కడి నుంచి వాళ్ళను ఆ టాలెంట్ ఐడెంటిఫికేషన్ తీసుకొచ్చి స్పెషలైజేషన్ అనేది కొంత ఏజ్ వరకు వచ్చిన వాళ్ళు వచ్చిన తర్వాత వెళ్ళిపోతుంటారు ఈవెంట్ వైజ్గా. హైటు ఇవన్నీ ప్రొవైడ్ చేసినట్లయితే సైంటిఫిక్గా వాళ్ళను ఇంప్రూవ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు మాత్రమే మనం ఇందులో రాణించగలుగుతాం, మెడల్స్ రావడానికి అవకాశం ఉంది. గతంలో కూడా కొంతమంది క్రీడాకారులు ఒలింపిక్స్లో కూడా మన రాష్ట్రం నుంచి పాల్గొన్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఇంకా కొంతమంది అంతర్జాతీయ ఏషియన్ లెవెల్లో జూనియర్ ఏషియా వరకు మాత్రం మనం మెడల్స్ సాధిస్తున్నాము. కానీ ఇంకా సీనియర్స్ ఇంటర్ స్టేట్ వరకు కానీ అట్లా అక్కడికి వెళ్ళేసరికి మనం వరల్డ్ మ్యాప్ వరకు పోయే వరకు కొంచెం మనం వెనుకబడుతున్నాము. ఏషియన్ లెవెల్ వరకు మేము చాలా బాగానే ఉంది రిజల్ట్స్ మన దగ్గర నుంచి.
Thank you sir.
అదే
అలాగే పురుషుల అథ్లెట్స్తో పోల్చుకున్నట్లయితే మహిళా అథ్లెట్స్ ఎలా ఉన్నారు? గతంతో పోల్చుకుంటే ఇప్పుడు వాళ్ళలో కూడా అవగాహన పెరిగి వారి సంఖ్య పెరుగుతుందా? వారిలో స్పందన ఎట్లా ఉంది? పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేస్తున్నారా?
ముఖ్యంగా మన స్టేట్ వరకు చూసినట్లయితే మహిళా అథ్లెట్ల ద్వారానే ఎక్కువ రిజల్ట్స్ రావడం జరుగుతుంది. నేషనల్ ఇంటర్నేషనల్లో కూడా వాళ్ళు ఎక్కువ మెడల్స్ సాధించారు. రీసెంట్గా ఈ మధ్య చూస్తే అగసర నందిని హెప్టాథ్లాన్లో కానివ్వండి, జీవాన్ జ్యోతి పారా అథ్లెట్ మనకి warangal సంబంధించిన ఆమె ఉంది పారా అథ్లెట్లో.
Okay okay.
అది వీళ్ళందరూ కూడా నిత్య గందే నిత్య వీళ్ళు ఈ ఇయర్లోనే ఇంటర్నేషనల్లో ఏషియన్ ఛాంపియన్షిప్లో మెడల్స్ సాధించడం జరిగింది. మరి ఇంకా వేరే అథ్లెట్లు కూడా చాలామంది జూనియర్ లెవెల్లో కూడా ఇంటర్నేషనల్లో మెడల్ సాధించడం జరిగింది మన telangana నుంచి. ముఖ్యంగా పురుషులతో చూసినట్లయితే మహిళల్లోనే ఎక్కువ రిజల్ట్స్ కూడా రావడం జరుగుతున్నది. కానీ ఓవరాల్గా మాత్రం ప్రభుత్వం నుంచి అతల నుంచి ఇంకా సహకారం ఉన్నట్లయితే తప్పకుండా మెడల్ సాధించే దిశగా మన అథ్లెట్లు అడుగులు వేస్తున్నారు.
Hello, myself Pranjali Patel, and I'm from Maharashtra. I've come here to play under 20 Open Nationals, and I'm participating in the 100 meter hurdles.
I'm Shriya. I'm from Karnataka. I'm participating in the 100 hurdles.
Hi, I'm Aliza Mulla from Maharashtra. I'm participating in 100 meter hurdles.
Ruchita Namai, I am from Telangana, participating in 100 meter hurdles.
Akshaya from Tamil Nadu. I'm participating in 100 meter hurdles.
Yourself and your name and in which
I'm Akshita. I'm 100 hurdler.
from which state you representing?
I'm Tamil Nadu.
You are from Tamil.
Yeah.
సార్, నా పేరు గంగిశెట్టి మనోజ్ కుమార్. నేను referee call room 5th national under 23 years athletic championship 2025 call రూమ్లో నేను ఇక్కడ రెఫరీగా పనిచేస్తున్నాను. దాదాపు పోయిన నెల నుంచి కూడా ఇక్కడ ఆర్గనైజర్స్ దీన్ని అద్భుతమైన విజయం సాధించడానికి అన్ని రకాలుగా అథ్లెట్స్ కానీ అఫీషియల్స్ కానీ ఎవరికి కూడా ఏం ప్రాబ్లం రాకుండా ఇక్కడ ఈ ఈవెంట్ చేయడం జరుగుతుంది. మనం ఈవెంట్స్ మాత్రం నిన్న స్టార్ట్ అయిపోయినాయి సార్. ఇవాళ సెకండ్ డే. ఈరోజు సెకండ్ డే రోజు ఏమైపోయిందంటే 20,000 మీటర్స్ రేస్ వాక్ తోటి ఇవాళ morning early hour 6 o'clock start అయింది. athletics ఏంటంటే యాజ్ పర్ షెడ్యూల్ ఒక నిమిషం కూడా అటు ఇటు కాకుండా యాజ్ పర్ షెడ్యూల్ కంప్లీట్ అవుతూ ఉంటాయి. ఈరోజు 1500 మీటర్స్ అయిపోయినాయి, 20,000 మీటర్స్ అయిపోయినాయి, 110 హడిల్స్, 100 మీటర్స్ హడిల్స్ ఇప్పుడు ఫైనల్స్ ఉన్నాయి సార్. అట్లనే 400 మీటర్స్ ఫైనల్స్ కూడా ఉన్నాయి. Javelin throw finals, 200 metres finals ఉన్నాయి. ఇక్కడ అథ్లెట్స్ వచ్చేసి దాదాపు 940 మెంబర్స్ మొత్తం త్రూ అవుట్ ఇండియా నుంచి వచ్చేసారు. ఈ అండర్-23 అథ్లెటిక్ ఛాంపియన్షిప్ ఏంటంటే ఇక్కడ నుంచే దాదాపు ఇంటర్నేషనల్ అథ్లెట్స్ మొత్తం ఇక్కడ నుంచే వెళ్ళడం జరుగుతుంది ఈ ఈవెంట్ నుంచే. తర్వాత అఫీషియల్స్ కూడా లోకల్ అఫీషియల్స్ దాదాపు 100 మంది పనిచేస్తున్నారు. వాలంటీర్స్ ఒక 100 మంది పనిచేస్తున్నారు సార్. తర్వాత technical delegates AFI athletic federation of India key officials ఒక 15 మంది ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఈ మీట్ సక్సెస్ కావడానికి అహర్నిశలు మేమందరం కూడా కృషి చేస్తున్నాము. గౌరవనీయులు సారంగపాణి గారు telangana అథ్లెటిక్ అసోసియేషన్ కార్యదర్శి, అలాగే athletic federation of India executive member, every 2 ఇయర్స్కి ఒకసారి 1 ఇయర్కి ఒకసారి ఇలాంటి నేషనల్ మీట్స్ చేసి తీసుకొని మా అందరు కూడా అఫీషియేటింగ్లో అందరు కూడా సిద్ధహస్తులు కావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు సార్ మాతోటి. అలాగే ఇదంతా ఇక్కడ చేస్తున్న ఈవెంట్ కూడా telangana కు ఒక ముఖ్యమైన గర్వకారణం అని కూడా చెప్పొచ్చు. అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చేసినారు. వాళ్ళకు వచ్చిన వాళ్ళకు కూడా అన్ని సౌకర్యాలు, అంటే అన్ని సౌకర్యాలు మీన్స్ వాళ్ళ టైంకు వాటర్గా ఫెసిలిటీస్ కానీ, వాళ్ళని మర్యాదగా తీసుకువెళ్ళడం, తీసుకురావడము, వాళ్ళకి ఈవెంట్ చూపెట్టడము, ఎలాంటివి ఉన్నా కానీ దానికి సపరేట్ ఈవెంట్ వింగ్స్ కూడా తయారు చేసినాం మేము. ఇక్కడ ఇప్పుడు మేము ఉన్నది మాత్రం కాల్ రూమ్ వింగ్స్. మేము ఇక్కడ నుంచి అథ్లెట్స్ను వాళ్ళ అథ్లెట్స్ ఈవెంట్ దగ్గరికి మేము పంపించవలసి వస్తుంది. Thank you one and all. మరి ఇది సక్సెస్ అవుతుంది సార్ కంపల్సరీ. ఇలాంటి మీట్లు ఇంకా ముందు ముందు telangana లో ఎన్నో వచ్చేది ఉంటే మన క్రీడాకారులకు కూడా ఎంతో గర్వంగా ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను sir. Thank you, thank you very much.
Warangal నగరవాసులకి, అథ్లెట్స్కి అందరికీ కూడా ఒక మంచి చక్కటి అవకాశం మన జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో సింథటిక్ ట్రాక్ జాతీయ నాణ్యతా ప్రమాణాలతో కూడుకొని ఉంది. కాబట్టి అందరూ కూడా రెగ్యులర్గా దీన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే జాతీయ స్థాయిలో క్రీడాకారులు కూడా ఇక్కడ అథ్లెట్స్లో, sports లో, రన్నింగ్ కాంపిటీషన్లో కానీ, హ్యాడిల్స్లో కానీ ప్రతి దాంట్లో కూడా వారికి చక్కటి అవకాశం ఉంది. కాబట్టి నగరవాసులందరూ సద్వినియోగం చేసుకుంటారని, క్రీడాకారులుగా warangal క్రీడా స్ఫూర్తిని నింపుతూ ఇక్కడ నుంచి జాతీయ స్థాయికి మన క్రీడాకారులు కూడా ఎదుగుతారని ఆశిస్తూ కెమెరామెన్ కిరణ్తో Venkat, Metro News. Thank you. Right sir, thank you.
And Namayi Ruchita of Anju Bobby
By the name of Jyoti Yarraji of Andhra Pradesh with a timing of 12.
S. Akshita of Tamil Nadu, Sabita Topo of Odisha, Shiny Gladzia of Tamil Nadu, Ruchita Namayi Ruchita of Anju Bobby Sports Foundation. Akshita happens to be a silver medal winner in the last edition of this championship, and she is very much available in lane 5, and there they go. And there we could see S. Akshita in a great speed. And of course, lane number 3, Pranjali Patil of JSW gained in the last few hurdles, and
With a height of 2.09 meters. Top lifter in 2014. The leap record stands by Daniel Mo, Kerala, with a height of 2.
Sanmat Darshan of Tamil Nadu happens to be the bronze medal winner of the last edition with a jump of 7.68 meters.